Star Maa ఛానల్లో సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ Guppedantha Manasu. రెండు వేల ఇరవై డిసెంబర్ ఏడున స్టార్ట్ అయిన ఈ సీరియల్ ప్రేక్షకులను గత మూడు సంవత్సరాలుగా మెప్పిస్తోంది. ముఖేష్ గౌడ, రక్ష, రిషి వసుధరల క్యారెక్టర్లో నటిస్తున్నారు అనడం కన్నా జీవిస్తున్నారు అని చెప్పొచ్చు. రిషిధారగా వారి క్రేజ్ మాటల్లో చెప్పలేనిది. అయితే ముందు నుండి ఏడు గంటలకు ప్రసారమైన ఈ సీరియల్ ని రీసెంట్ గానే టైమింగ్ చేంజ్ చేశారు. ఆరు గంటలకు వస్తున్నా కూడా దాదాపు ఎయిట్ టీఆర్పీ రేటింగ్ కి వెళ్లి ఆ టైం స్లాట్ లో రికార్డు బ్రేకింగ్ టీఆర్పీని సొంతం చేసుకుంది. అంటే ఈ సీరియల్ కి ఉన్న ఫాలోయింగ్ గురించి వేరే చెప్పక్కర్లేదు. అయితే ఇప్పుడు స్టార్ మా Guppedantha Manasu ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చింది. బ్యాక్ టు బ్యాక్ కొత్త సీరియల్స్ తో వస్తుంది. రీసెంట్ గా జనవరి ఇరవై రెండు నుండి ఆరు గంటలకు ఎటో వెళ్లిపోయింది మనసు రాబోతోంది అంటూ ప్రోమో రావడంతో Guppedantha Manasu ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారు. టైం స్లాట్ చేంజ్ చేశారా లేక సీరియల్ ని ఎండ్ చేస్తున్నారో కూడా తెలియక తికమక పడుతున్నారు. అయితే టైం చేంజ్ చేసినట్లుగా తెలుస్తోంది. నైట్ తొమ్మిదిన్నరకు కానీ ఆఫ్టర్నూన్ కానీ మారుస్తున్నారు. అలానే సీరియల్ కూడా ఎండ్ చేయబోతున్నారు అని వార్తలు వస్తున్నాయి. ముఖేష్ సినిమా షూటింగ్ వల్ల డేట్ అడ్జస్ట్ అవ్వట్లేదు అని అందుకే ఎండ్ చేస్తున్నారని సమాచారం. ముఖేష్ ని రీప్లేస్ చేయడం కంటే సీరియల్ ని ఎండ్ చేయడం కరెక్ట్ అని టీం భావిస్తున్నారేమో అనేది తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం జరుగుతున్న స్టోరీ ప్రకారం సీరియల్ ని ఎండ్ చేయడమే కరెక్ట్ అంటూ కొందరి అభిప్రాయం. మరి Guppedantha Manasu విషయంలో ఏం జరగబోతుందో చూడాల్సిందే.